అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. పల్లీలు కేజీ పల్లీలు అండి. పల్లీ పొడికి అయితే వేయించుతున్నాను అనమాట. సన్న సగం పెట్టుకొని చక్కగా పల్లీలు వేయించేసుకోండి. పల్లీ పొడి చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. కారం కలుపుతామని చెప్పేసి కాలీఫ్లవర్ తెప్పించాను రెండు. చూడండి ఎంత బాగున్నాయి గులాబీలు, వైట్ గులాబీ లాగా లేవు, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఈ రెండు కారం కలపాలి. నిమ్మకాయలు చెట్టుకున్నాయి కొయ్యాలన్నమాట. పల్లీలు అయితే సన్న సైజు మీద వేయించుకున్నాను కదా, ఇవి బాగా చల్లారాలన్నమాట. దీంట్లో జీలకర్ర కొంచెం వేయించేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని, నేను ఇంకా పల్లి పొడిలో ఏమి వేయనండి. వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోండి, కానీ పల్లి పొడిలో వెల్లుల్లిపాయ అయితే అంతగా అనిపించదు. ఎందుకంటే పల్లి పొడి ఫ్లేవర్ పోయి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ వచ్చేస్తుంది కాబట్టి జీలకర్ర, పల్లి పౌడర్, ఉప్పు, కారం వేస్తానన్నమాట. ఇవి కొంచెం చల్లారాలి. కాలీఫ్లవర్ కూడా నేను వెల్లుల్లిపాయ అయితే వాడనండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ ఫ్లేవర్ అంతా తగ్గిపోయి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను వెల్లుల్లిపాయ అనేది వాడను అనమాట. ఇది కూడా బాగు చేసుకుందాం. వేడి నీళ్ళల్లో, బాగా వేడి నీళ్ళల్లో అనమాట. ఇవి ముక్కలు చేసేసి వేసుకొని చక్కగా కాసేపు ఉంటే పురుగులు ఏమన్నా ఉంటే వేడి నీళ్ళల్లో నుంచి కాస్త బయటకు వచ్చేస్తాయి అనమాట. అప్పుడు జల్లిబుట్టలు వేసుకొని ఎండలో ఒక గంట గంట 2 గంటలు ఆరబెట్టేసుకొని శుభ్రంగా తడంతా ఆరిపోయాక సాయంత్రానికి కారం కలుపుకోవాలి. దీనికి పులుపు బదులు చాలామంది చింతపండు ఉడకబెట్టింది వేస్తారు, నేనైతే నిమ్మకాయ పిండుతాను అనమాట. ఒక పువ్వు అయితే కడిగి ఆరబెట్టేసాను, విడివిడిగా ఇలా చేసుకున్నాను అనమాట. ఈ గిన్నె నిండా వచ్చిందనమాట. ఫ్లవర్ అయితే కడిగి ఆరబెట్టేసానండి. వేడి నీళ్ళలో చక్కగా వేసి జల్లుబుట్టలో తీసి ఒక 2-3 గంటలు ఆరబెట్టేసుకుంటే తడి లేకుండా మంచిగా ఉంటుంది. దీంట్లోకి వచ్చేసి ఇంట్లో పసుపే, నేను చెట్లు ఉన్నాయి కదా పసుపు అండి, మెంతిపిండి, శనగ నూనె. ముక్కలు ఎక్కువ నేను అందాజా చూసే కారం కలుపుకుంటానండి. మ్యాక్సిమం నేనైతే ముక్కలు చూసే అందాజా కలుపుకుంటాను. కొలతలు అనేది చాలా తక్కువ పెట్టుకుంటాను, ఎక్కువ కలుపుతూ ఉంటాం కాబట్టి అందాజా అర్థమైపోతూ ఉంటుంది. ఈ ముక్కలు ఇది ఈ డబ్బా నిండా డబ్బాన్నర, ఈ గిన్నెన్నర అయినాయి అండి ముక్కలు. దాన్ని బట్టి నేను ఉప్పు కారం అయితే వేసుకుంటాను. కాలీఫ్లవర్ కారం ఎంతమందికి ఇష్టం అండి? చాలామందికి ఇష్టం కదా.
ఊరగాయ ఉప్పు ఉంచుకుంటానండి నేను, ఊరగాయ ఉప్పే కలుపుతున్నాను. చెప్పాను కదా, అందాజా వేసుకుంటూ కలుపుతున్నా, కొలతలేమీ పెట్టడం లేదు. ఆ గిన్నెన్నర ముక్కలు అని చెప్పా కదా, నేనైతే ఇలా కలుపుకుంటున్నాను. పార్సల్స్కి ఇవన్నీ చేస్తున్నాను అనమాట. పార్సల్ ఎక్కడికి ఎక్కడికి? విదేశాలకి. ఇది నెక్స్ట్ వచ్చేసి కారం. ముందు కొంచెం ఇవి కలుపుకొని చూడాలి. ఈ ముక్కలకి కూడా కారం పడితేనే బాగుంటుంది. ఏ పచ్చళ్ళైనా ఏవైనా 3 రోజులకి కానీ తెలియవండి టేస్ట్. ముందు ఈ ముక్కలకి కూడా కారం పట్టాలి కాబట్టి ఇలా కలుపుతున్నాను. దీంట్లో పెద్ద నిమ్మకాయలు అయితే 2 కాయలు పడతాయి, చిన్నవి అయితే 3 కాయలు వేసుకోండి. ఆ గిన్నెడు కారం అయితే పట్టింది. ఈ గిన్నెన్నర ముక్కలేనియండి. ఈ గిన్నెడు కారం వేసాను. ఉప్పు కూడా మనకి ఊరగాయ ఉప్పు ఉంటుంది కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఏదైనా అందాజా చూసుకొని చెప్తూ చేస్తానన్నమాట. మా సక్కుబాయి వాళ్ళకి బాగా ఇష్టం. ఇక మా సక్కుబాయికి పెడుతున్నా చూడండి. ఇక సక్కుబాయి ఇప్పుడు కలిపే చూడు ఎట్టుందో చెప్పు సక్కుబాయి.
తినేది కూడా ఇది అది.
అదే ఏ కాదు, తెలియాలిగా మరి, నేను అబద్ధం చెప్తాను అనుకోరు. ముక్క బాగుందా?
సూపర్గా ఉంది, బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయింది.
సరిపోయినాయా? మెంతిపిండి కూడా మొత్తం సరిపోయినాయి అంటే ఇంకా ఆయిల్ పోయాలి. ఇవి ఆయిల్ ఎంబడే ఎందుకు పోయట్లేదంటే నేను ఇది ముక్కకి మొత్తం పట్టాలండి. ఇది ఒక టిప్పు నేను తెలుసుకున్నాను. నేను అంతకుముందు నూనె పోసేదాన్ని, కానీ నేను తెలుసుకున్నా ముందు దీనికి ఉప్పు కారం పట్టాక సాయంత్రానికి నూనె పోస్తున్నారు, లేదా మధ్యాహ్నానికైనా పోసుకోండి. దీంట్లో మనం నిమ్మకాయ పిండుతాం కదా, పిండినప్పుడు నూనె కూడా ఉప్పు కారం ఇంకా పడుతుందట. అందుకని నూనె పోయకుండా చక్కగా ఉప్పు కారం నిమ్మకాయ పిండేసి ఉంచితే మీకు టేస్ట్ బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పారు. అందుకనే నేను ఇప్పుడు అలా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే పార్సిల్కి పర్ఫెక్ట్గా ఉండాలి కదండి కారము. అది చూసారుగా, చూడండి నూనె వస్తూనే ఉన్నది.
అయితే చూసారుగా ఇలా ఉంది. నిమ్మకాయలు పిండేసి నూనె పోయాలి. నిమ్మకాయలు పెద్ద కాయలు తెప్పిద్దామనేసి ఇంకా నేను పిండలేదనమాట. చాలా చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ మాత్రం కాలీఫ్లవర్లో వేసుకోదలుచుకుంటే చాలా తక్కువ వేసుకోండి, లేకపోతే వేసుకోకండి. కాలీఫ్లవర్ మాగిన కొద్దీ కారం బాగుంటుంది. కాలీఫ్లవర్ ఎల్లుల్లిపాయకి ఏంటంటే డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. లేదు అప్పటికప్పుడు మాకు వెల్లుల్లిపాయ వేసుకొని తినాలి అనిపిస్తే కొంచెం నూనెలో వెల్లుల్లిపాయ దంచి అప్పటికప్పుడు కొంచెం కొంచెం కారంలో కలుపుకోండి. ఇది నాకు తెలిసిన టిప్పు, నాకు కూడా చెప్పారు, అందుకనే నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. కారం అయితే అలా పక్కన పెట్టేశానండి. నిమ్మకాయను నూనె పోయాలి, నిమ్మకాయలు చెట్టు కోసుకురావాలి. ఈ లోపు కరెంట్ వచ్చేసిందని చెప్పేసి పల్లి పొడి చేస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు అయితే పల్లి పొడిలో వేయనండి, ఆ ఫ్లేవర్ అయితే మారిపోతుంది. దీంట్లోకి వచ్చేసి చిటికెడు పసుపు, పచ్చి జీలకర్రేనండి. దీంట్లోకి గ్యాస్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుందని మిక్సీ పట్టేసుకుందాము. సరిగా పల్లి పొడి మొత్తం ఇట్లా మిక్సీ పట్టుకున్నాక నేను అందాజా చూసుకొని ఉప్పు కారం కలుపుకుంటానండి. కొలతలు మ్యాక్సిమం ఎప్పుడు చేస్తుంటాను కాబట్టి నా కొలతల మీద అంతగా పోలేదు. చాలామంది కొలతలు అడుగుతున్నారు కానీ నేను అందాజా ప్రకారమే కలుపుతాను. ఎక్కువ క్వాలిటీ కాబట్టి నేను అందాజా ప్రకారమే ఒక గ్లాసు అనుకోండి, అర గ్లాసు ఉప్పు కారం వేసుకోండి, అర గ్లాసే ఉప్పు పోసుకోండి, ఉప్పు తక్కువ వేసుకోండి, గ్లాసు కారం కలుపుకోండి. నేనైతే అట్లనే మా పిల్లలకు కూడా చెప్తాను. ఈ గ్లాస్ పల్లీలు అనుకోండి, ఈ గ్లాసు కారం తీసుకోండి, అర గ్లాసు ఉప్పు తీసుకోండి, జీలకర్ర 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ కూడా రాకుండా ఉంటుందని. మరీ మెత్తగా అయితే పట్టుకోవద్దండి. ఇది వెల్లుల్లిపాయ కావాలనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు వెల్లుల్లిపాయ వేసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయ అయితే ఎట్టి పరిస్థితుల్లో వేయట్లేదు. వెల్లుల్లిపాయ వాడరా అని చాలా మంది మళ్ళీ అడుగుతున్నారు. వాడనండి మ్యాక్సిమం ఎక్కువ. నేనైతే వెజ్ వంటల్లో ఎక్కువైతే వాడనండి నేను. మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. దీంట్లోకి ఇంకా మనం ఉప్పు కారం కలుపుకుందాము. ఇవి ఉండలు లేకుండా చూసుకొని మరీ మెత్తగా కాకుండా ఉప్పు కారం కలుపుకుందాం. ఈ పల్లి పొడికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు తక్కువ వేసుకోండి ఫస్ట్. ఉప్పు తక్కువ వేసుకుంటాం వల్ల మనకి లాభమే కానీ నష్టం ఏం లేదు. సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఫస్ట్ కొంచెం వేసుకొని ఇలా ఇట్లా ఉండలు ఏమి లేకుండా కలుపుకోవాలన్నమాట. అలా ఉంటే ఉప్పు కారం కరెక్ట్గా ఉండదు.
కొంచెం కారం పడుతుంది. కారం పట్టిందంటే ఆటోమేటిక్గా ఉప్పు కూడా పడుతుంది కదా, ఉప్పు కూడా వేసుకుందాం. పార్సల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఉప్పు కారాలు పంపించుకుంటే బాగుంటుందండి. నేను కొత్తగా పంపిస్తున్నాను కాబట్టి నాకు కొంచెం భయం ఉంటుంది. అలవాటు అయిన వాళ్ళకైతే ఏం కాదు. నేను 2-3 సంవత్సరాల నుంచి పార్సిల్స్ అయితే పంపిస్తున్నాను. చూసారా, రెడీ అయిపోయింది పల్లి పొడి. చూడండి, అంతే. దీన్ని కొంచెం వేడివేడి అన్నంలో పల్లి పొడి, కాలీఫ్లవర్ కారం వేసుకొని తినండి. నా సామిరంగా సూపర్ ఉంటుందంటే సూపర్ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని పల్లి పొడి తింటే సూపర్ ఉంటుంది. పల్లి పొడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. కారం అయితే ఇట్లుంది కదండి. ఈ నిమ్మకాయలు ఇంత సైజు నిమ్మకాయలు అయితే నేను నిమ్మకాయలు పిండుతున్నాను అనమాట. ఇవి నిమ్మకాయలు సరిపోకపోతే మళ్ళీ పిండుకోవచ్చు. నిమ్మకాయ అయితే పిండాను కదండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. నూనె అయితే సరిపడా పోసుకోవచ్చు, పార్సల్ కాబట్టి నూనె తక్కువ చేసి పోస్తున్నాను. అక్కడ వాళ్ళు నూనె పోసుకుంటారనమాట. గట్టిగానే కలిపాను. చూసారుగా పొద్దునున్న గట్టితనానికి ఇప్పుడు చూడండి నిమ్మరసం పిండంగానే లూజ్ అయిపోయింది. ఇది 3 రోజుల తర్వాత కాలీఫ్లవర్ అనేది టేస్ట్ తెలుస్తుంది. మాగిన కొద్దీ కాలీఫ్లవర్ కారం చాలా బాగుంటుంది. కేజీ ఉంటుందండి పువ్వు ఇది. 2 కేజీలు ఒక్కొక్క కాలీఫ్లవర్ వచ్చేసి కేజీ ఉంటుందండి. ఇది 2 కేజీలు, 2 చోట్లకి పార్సిల్స్ అన్నమాట ఇవి. ఓకే, చూసారా, ఆవకాయ కారం ఒకటే కాదండి, కాలీఫ్లవర్ కూడా ఇట్లా బేసన్లో కలుపుకొని వేడి వేడి అన్నంలో చక్కగా తింటూ ఉంటే ఎవరికి నోరు ఊరదు, చాలా మందికి నోరు ఊరుతుంది కదా. చూసారా, ఎర్రగా కాలీఫ్లవర్ ఒక మామిడికాయేనా, ఏ కారమైనా బేషన్లో ఇలా కలుపుకొని తినేయటమే. దీంట్లో కొంచెం చక్కగా నెయ్యి వేసుకుందాము. వేడివేడి అన్నంలో కాలీఫ్లవర్ ఇలా నెయ్యి వేసుకొని కారం కలుపుతూ ఉంటే ఎంత బాగుంటుంది, బాగోదు, సూపర్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, <laughs> ఇంత పెద్ద బేషన్లో అన్నం తింటున్నాను అనుకుంటున్నారా? కారం కలిపాను కదా, టేస్ట్ ఎలా ఉందో చూద్దామా? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చూద్దాం కాలీఫ్లవర్ ఎలా ఉందో. నేను ఎప్పుడు ఒక ముద్దకే టేస్ట్ తెలుస్తుందా అని అంటాను కదా, ఈసారి మాత్రం ఒక ముద్దకే టేస్ట్ తెలిసిపోయింది. చాలా బాగుంది అసలు. Wow wow wow, super super super, చాలా బాగుంది.